Hi hello welcome to my channel. ఏపీకి మిచౌంగ్ తుఫాను ముప్పు ఉండడం వల్ల ప్రభుత్వం వెంటనే అప్రమత్తమైంది. రైతుల కోసం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ధాన్యాన్ని కొనుగోలు చేసి తక్షణమే తరలించేలా ఏర్పాట్లు చేయాలని అధికారులకైతే ఆర్డర్లు పాస్ చేసింది. ధాన్యాన్ని త్వరలో కొనుగోలు చేయనుంది. తుఫాన్ ప్రభావంతో కొద్ది రోజులు ఆన్లైన్ విధానానికి బదులుగా ఆఫ్లైన్లోనే ప్రత్యేక ఎంట్రీల ద్వారా ధాన్యాన్ని సేకరించేందుకు నిర్ణయం అయితే తీసుకుంది. తూర్పుగోదావరి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో సుమారు రెండు లక్షల టన్నుల ధాన్యం కొనుగోలుకు వస్తుందని అంచనా వేస్తోంది ప్రభుత్వం. దీనికి తగ్గట్టుగా క్షేత్రస్థాయిలోనే అవసరమైన గోనె సంచులు, రవాణా వాహనాలు, సిబ్బందిని సమకూరుస్తోంది. తుఫాన్ ముప్పు పొంచి ఉండడంతో వాహనాలకు జీపీఎస్ ట్రాక్ను తప్పించి ఆన్లైన్లో ధాన్యం ఉత్పత్తుల కొనుగోలుకు వెసులుబాటు కల్పించాలని కోరుతూ ప్రభుత్వం కేంద్రానికైతే లేఖ రాసింది. ప్రతిస్పందన వచ్చేలోగా రైతులు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ముందస్తుగా ఆఫ్లైన్ సేకరిస్తోంది. ఎక్కడికక్కడ ధాన్యాన్ని సేకరించి సమీపంలోని మిల్లులకు తరలిస్తోంది. తేమ శాతం అధికంగా ఉన్న ధాన్యాన్ని సేకరించి డ్రయర్ సౌకర్యం కలిగిన మిల్లులకు రవాణా చేయనుంది. జిల్లాలో మిల్లుల్లోని డ్రయర్లు లేకుంటే ఆ ధాన్యాన్ని పొరుగు జిల్లాలకైతే పంపించడానికి అవకాశం ఉంది. అదనపు రవాణా ఖర్చులకు ప్రభుత్వమే భరిస్తోంది. నెల్లూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లోనే ఎక్కువగా డ్రయర్ సౌకర్యం మిల్లులున్నాయి. పౌర సరఫరాల సంస్థ తొలుత రైతుల నుంచి ధాన్యాన్ని తీసుకొని వ్యవసాయ మార్కెట్ యార్డులు, గోడౌన్లు అనుబంధంగా ఉన్న మిల్లుల్లో స్టోర్ చేయనుంది. ప్రస్తుతం ఏడు జిల్లాల్లో సగటున ఒక చోట ముప్పై వేల టన్నుల ధాన్యం ఆరబోత లోడింగ్ దశల్లో ఉంది. రానున్న ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల్లోగా ఈ మొత్తం ధాన్యాన్ని తరలింపు ప్రక్రియ పూర్తి చేస్తారు. రైతులెవరూ అధైర్యపడొద్దని, వీలైనంత వేగంగా ఆఫ్లైన్ ద్వారా ధాన్యం కొనుగోలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు అధికారులు. ధాన్యాన్ని బస్తాల్లో నింపి వాహనంలో లోడింగ్ చేసి సమయంలో మిల్లుకు తరలించేలా సిబ్బందికి అయితే ఆదేశాలు ఇచ్చారు. ఆలస్యమైతే వర్షాలు కురిసినా ధాన్యం తడిసి రంగు మారే ప్రమాదం ఉందన్నారు. ఎఫ్టీఓలో చూపించిన మద్దతు ధర మొత్తం రైతుల ఖాతాలో తప్పకుండా జమ అవుతుందని అయితే వాళ్ళు తెలిపారు. ప్రస్తుత ప్రతికూల పరిస్థితుల్లో రైతులెవరూ కోసిన ధాన్యాన్ని పట్టాలు కప్పి రోడ్లపై ఉంచొద్దని, వెంటనే ఆర్బీకేలోని ధాన్యం సేకరణ కేంద్రాలకు అప్పగించాలన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కూడా ధాన్యం కొనుగోళ్లపై ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారని అయితే తెలిపారు. అధికారులకైతే కీలకమైన సూచనలు చేశారు వైఎస్ జగన్. సో ఇప్పుడు తుఫాన్ కారణంగా చాలామంది రైతులైతే భయంతో ఉన్నారు. ఇది ఒక వాళ్ళకు ఊరట అనేది చెప్పొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. Thank you friends.